Welcome to super human life. దేవునితో సమస్తము సాధ్యమే అనే కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని వీక్షించండి, ఖచ్చితంగా గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను. అనేక వేల మందికి ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమాన్ని దీవించండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ వారి ఆత్మీయతలు తెరవబడి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు పొందుకోవడానికి సహకరించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం ప్రార్ధన యొక్క మర్మము అనే అంశాన్ని ధ్యానించుకుందాం. చివరి వరకు వీక్షించండి, ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప కార్యాలు పొందుకుంటారు. లూకా సువార్త 11వ అధ్యాయం 2 నుంచి 4 వచనాలు. మీరు ప్రార్ధన చేయునప్పుడు, తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, మాకు కావలసిన అనుదినాహారము దినదినము మాకు దయచేయము, మేము మా కచ్చి ఉన్న ప్రతి వానిని క్షమించుచున్నాము గనుక మా పాపములను క్షమించుము, మమ్మను శోధనలోకి తేకము అని పలుకుడని వారితో చెప్పాను. జాగ్రత్తగా వినండి. ప్రార్ధన క్రైస్తవ జీవితంలో చాలా ముఖ్యం. ఈ మధ్య నేను గమనించేది ఏంటంటే, చాలామంది క్రైస్తవులు వారి ప్రార్థనకు జవాబు రాకపోవటం వల్ల ప్రార్థన చేయట్లేదు, దేవునికి దూరం అవుతున్నారు. కానీ మనం సత్యం ఏంటో తెలుసుకుంటే, ప్రార్థన ఎలా చేయాలి, దాంట్లో ఉన్న మర్మం ఏంటో తెలుసుకుంటే ఈరోజే మీ జీవితం మారుతుంది, అద్భుతమైన కార్యాలు మీరు పొందుకుంటారు. మొదటగా యేసు ప్రభు చెప్పిన ప్రార్థన, పరలోకమందున్న మా తండ్రి. మనం ప్రార్థన చేయాలంటే దేవునితో సన్నిహితమైన సంబంధం కలిగి ఉండాలి. దేవుణ్ణి తండ్రి అని నువ్వు ఎప్పుడు బోధించగలవు? దేవుణ్ణి తండ్రి అని నువ్వు ఎప్పుడు సంబోధించగలవు? దేవునితో సన్నిహితమైన సంబంధం ఉన్నప్పుడు, దేవునికి దగ్గరగా నువ్వు ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తావు, విశ్వాసంతో ప్రార్థన చేస్తావు. మనం దేవుణ్ణి స్తుతిస్తాం, దేవుణ్ణి ఘనపరుస్తాం. ఈ ప్రార్థనలో దేవుడు ఏం చెప్పాడంటే, పర్సనల్ ప్రేయర్ అనమాట. మనకు కావలసినవి దేవుణ్ణి అడగవచ్చు. మాకు కావలసిన అనుదినాహారము దినదినము మాకు దయచేయము. మనం దేవుని మీద ఆధారపడి మన అవసరాల గురించి మనం ప్రార్థన చేయవచ్చు.
ప్రార్ధన ఎందుకు ఫలితం రావట్లేదు, ఎందుకు ఆన్సర్ రావట్లేదు అంటే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం అన్ఫర్గివ్నెస్, ద్వేషం. అది మెయిన్ కారణం అన్నమాట. దీంట్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది, మేము మా కచ్చి ఉన్న ప్రతివాన్ని క్షమించుచున్నాము గనక మా పాపములను క్షమించుము, మమ్మను శోధనలోకి తేకము అని పలుకుడని వారితో చెప్పాను. ప్రార్థనకు జవాబు రాకపోవడానికి కారణం ఇదే మెయిన్ అన్నమాట. ఒకసారి ఆలోచించండి, యేసు ప్రభు సిలువలో మన పాపాలు, మన దోషాలు, మన అతిక్రమములు ఆయన భరించి మన పక్షముగా ఆయన మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. మనం ఎప్పుడైతే యేసు ప్రభువుని అంగీకరించామో బైబిల్ ఏం రాయబడిందంటే, నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రము తోసివేయను. మన పాపాలు దోషాలు సమస్తాన్ని దేవుడు క్షమించేస్తున్నాడు. బైబిల్లో చాలా ఉదాహరణలు ఉన్నాయి. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని అందరూ రాళ్ళు పెట్టి కొట్టి చంపేద్దాం అనుకుంటారు. యేసు ప్రభు ఏమంటారంటే, అమ్మ, ఎవరు నిన్ను శిక్షించలేదా? నేను శిక్షించను, ఇక మీదట పాపము చేయొద్దు అంటారు. వాస్తవంగా ఆమె జీవితం అయిపోయింది. మోషే ధర్మశాస్త్రం ప్రకారం రాళ్ళ పెట్టి కొట్టి చంపేయాలి. కానీ యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆమెకు గొప్ప జీవితాన్ని ఇస్తాడు దేవుడు. పూర్తిగా ఆమె పాపాలు దోషాలు క్షమించి వేసేసి, అమ్మ నేను నిన్ను క్షమిస్తున్నాను, ఇక మీదట పాపము చేయొద్దంటారు. అలాగే తప్పిపోయిన కుమారుడు కేవలం తన పొరపాట్ల వల్ల, తను చేసిన తప్పుల వల్ల ఆస్తి మొత్తం పోగొట్టుకుంటాడు. ఆయన దగ్గర ఏమీ ఉండదు. జీవితం చాలా దుర్భరమైపోతుంది. పందులు తినే పొట్టు తిందామన్నా తనకి దొరకదు. తండ్రి వద్దకు తిరిగి వచ్చినప్పుడు, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అవన్నీ క్షమించేసి మళ్ళా ఆస్తిలో భాగం ఇచ్చేస్తాడు. గొప్ప విందు ఏర్పాటు చేస్తాడు. అది తండ్రి మనస్సు. అంటే దేవుడు మన పాపాలు మన దోషాలు మొత్తం పూర్తిగా క్షమించేస్తున్నాడు. దేవుడు దగ్గరికి మనం వస్తే దేవుడు మనల్ని తోసివేయట్లా. దేవుడు మన పాపాలు దోషాలు క్షమించేస్తున్నాడు కాబట్టే మనకు ఆశీర్వాదము, స్వస్థత ఇవన్నీ వస్తున్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఎవరి మీదైనా మనకు ద్వేషం ఉంటే మనం క్షమించాలి. వాళ్ళు ఎలా ఉన్నా, వాళ్ళు మారకపోయినా మనం క్షమించాలి. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడిన వాక్యం మీకు చదువుతాను చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం. నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రార్థనకు జవాబు రావట్లేదంటే మనం ద్వేషం కలిగి ఉన్నాం. మన సహోదరుల్ని మనం క్షమించాలి. ఎవరి మీదైనా ద్వేషం ఉంటే మనం క్షమించాలి, పూర్తిగా మనం క్షమించేయాలి.
దేవా, అందరినీ నేను క్షమిస్తున్నాను, మీరు నన్ను క్షమించండి, నా ప్రార్థనకు జవాబు దయచేయండి అని మనం ప్రార్థన చేయాలి. అది యేసు ప్రభు చెప్పాడు. మీరు కావాలంటే చదవండి లూకా సువార్త 11వ అధ్యాయం 2 నుంచి 4 వచనాలు. ప్రార్థనలో ఉన్న మర్మం, ఎలా ప్రార్థన చేస్తే మన ప్రార్థనకు జవాబు వస్తుంది, ఎలా మనం గొప్ప కార్యాలు పొందుకోవచ్చు. ఇందుట్లో రెండు విషయాలు మీకు చెప్పాను. దేవునితో మనం సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి. అప్పుడే మనం ఆయన తండ్రి అని సంబోధించగలం. దేవుని గొప్పతనం మనకు తెలిసి ఉండాలి, ఆయన ప్రేమ మనకు తెలిసి ఉండాలి. మన ఆలోచనలు వాక్యానుసారంగా ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో ఉంటుంది, మీరు లోక మర్యాద చొప్పున అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందండి. మన ఆలోచనలు, మన తలంపులు, లోక తలంపులన్నీ పోయి మనం వాక్యానుసారంగా మనం ఆలోచించాలి. అంటే దేవుని గురించి మనం తెలుసుకోవాలి, దేవుని గొప్పతనం తెలుసుకోవాలి, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసుకోవాలి, దేవుని జ్ఞానం మనకు ఉండాలి. మనం లోకానుసారంగా ఆలోచించకూడదు. అప్పుడు ఏంటంటే దేవునితో సన్నిహితమైన సంబంధం ఉంటుంది. దేవుడి గురించి మనకు తెలుసు, ఆయన మోసం చేయడు, ఆయన మాట తప్పడు, ఆయన గొప్ప దేవుడు, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు మిగతాయి ఖచ్చితంగా మనకిస్తాడు. మనం విశ్వాసంతో అడుగుతాం, దేవునితో మనకున్న దగ్గర సహవాసంతో మనం అడుగుతాం. మనకు కావాల్సినవి కూడా అడగమని చెప్పి యేసు ప్రభు ఆ ప్రార్థనలో చెప్పాడు. అలాగే ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవా ఇలా ఇలా వీళ్ళందరి మీద నాకు ద్వేషం ఉంది, దేవ పూర్తిగా వారిని నేను క్షమించేస్తున్నాను. అన్కండిషనల్గా, కారణం లేకుండా వాళ్ళు ఎలా ఉన్నా, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నా మనం క్షమించాలి. మనం ఎందుకు క్షమించాలంటే దేవుడు మనల్ని క్షమించాడు, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, మన పాపాలు మన దోషాలు ఆయన భరించి మనల్ని పూర్తిగా దేవుడు క్షమిస్తున్నాడు. మీకు ఆల్రెడీ చెప్పాను తప్పిపోయిన కుమారుడు గురించి, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ గురించి. ఒకసారి చదవండి, మీ జీవితం మారిపోద్ది. దేవుని ప్రేమేంటో తెలుస్తుంది. జీవితంలో ఎంత హీనమైన దశలో ఉన్నా, నీ జీవితం మొత్తం అయిపోయినా, అందరూ నిన్ను అసహించుకుంటున్నా, నీ జీవితానికి దారే లేకపోయినా దేవుని దగ్గరికి వస్తే ప్రేమతో నిన్ను దగ్గరకు తీస్తాడు. నువ్వు తప్పు అని చెప్పి దేవుడు నిన్ను తోసేయడు. కోల్పోయింది మొత్తం దేవునికి తిరిగి ఇచ్చేస్తాడు. దేవుని ప్రేమ అంత గొప్పది. దేవుడు మనల్ని పూర్తిగా క్షమిస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే మన సహోదరుల్ని క్షమించాలి. దేవా, నేను క్షమిస్తున్నాను, మీరు నన్ను క్షమించండి, నన్ను శోధనలోకి తీసుకువెళ్ళొద్దు.
చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి ప్రార్థనకు ఆన్సర్ ఎందుకు రాదంటే వీళ్ళు ద్వేషం కలిగి ఉంటారు, వీళ్ళ మనసు సరిగ్గా లేదు, స్వార్థంతో ఉంటారు, లోకానుసారంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి ప్రార్థన చేసినా ఇంకా ఎక్కువ సమస్యలు వస్తూ ఉంటే శోధనలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా శోధనలోకి వెళ్ళిపోయి సమస్యల్లోకి వెళ్ళిపోయి ఇక్కడ కాకపోతే ఇంకో చోట ప్రార్థన చేద్దామంటారు. ఆ దైవజనుడు ప్రార్థన చేస్తే పరిష్కారం వస్తుందంటారు. ఎక్కడికి వెళ్ళినా పరిష్కారం రాదు. అప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రార్థన అంటే కామెడీ చేసేస్తున్నారు. ప్రార్థన అంటే విలువ లేకుండా పోతుంది. ప్రార్థనకు చాలా విలువ ఉంది. నువ్వు దేవునితో డైరెక్ట్గా మాట్లాడుతున్నావు. దేవుడు నీకు గొప్ప కార్యాలు చేయాలని చెప్పి దేవుడు మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. నువ్వు ఎంత కావాలనుకుంటున్నావో అంతకన్నా ఎక్కువ ఇద్దామని దేవుడు అనుకుంటున్నాడు. మధ్యలో ఎక్కడో కనెక్షన్ ప్రాబ్లం వచ్చింది. ఆ కనెక్షన్ ప్రాబ్లం ఏంటంటే నువ్వు సత్యాన్ని తెలుసుకోవాలి. దేవుడు మనల్ని క్షమించాడు, మనం మన సహోదరులను క్షమించాలి. మంచి హృదయంతో ఉండాలి, మనం యథార్థంగా ఉండాలి, మనం దేవుడు చెప్పింది చేయాలి. మన ఆలోచన దేవుని వాక్యానుసారంగా ఉండాలి. అప్పుడు నీకు దేవుని మీద నమ్మకం ఉంటుంది, విశ్వాసంతో ప్రార్థన చేస్తావు. నువ్వు యథార్థంగా ప్రార్థన చేసినప్పుడు, నువ్వు మనఃపూర్వకంగా ప్రార్థన చేసినప్పుడు అది చాలా శక్తివంతంగా ఉంటుంది. ఏలియా మన వంటి స్వభావం గలవాడే. ఆయన ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరాలు వర్షం రాలేదు. మళ్ళా ఆయన ప్రార్థన చేస్తేనే వచ్చింది అది. మనం యథార్థంగా ప్రార్థన చేస్తే ఎంత గొప్ప ఫలితాలు వస్తాయో తెలుసా? మన ద్వారా అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. ఆ ప్రార్థనలో ఉన్న మర్మం మనం తెలుసుకోవాలి. మీకు ఇంకా చెప్తాను చూడండి. మీరు లూకా సువార్తలోనే 11వ అధ్యాయం 5 నుంచి 8వ వచనం వరకు చదువుకుందాం. మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనా ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదలిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గమధ్యంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చునని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ చూడండి, ప్రార్థన ఇప్పుడు ఇంకొక కోణంలో దేవుడు తీసుకెళ్ళాడు. మొదట పరలోకమందున్న తండ్రి, తండ్రి అని చెప్పి మనం తండ్రికి ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు స్నేహితుని యొద్దకు వస్తున్నాం. యేసు ప్రభు అంటాడు, నేను మిమ్మల్ని స్నేహితులు అని పిలుస్తున్నాను అంటాడు. ఇది కూడా ఎప్పుడంటే మనం దేవునితో దగ్గర సహవాసం కలిగి ఉన్నప్పుడు మనకంత చొరవ ఉంటుంది. ఈ ప్రార్థన ఏంటంటే మిడ్ నైట్, అర్ధరాత్రి అంటే అనుకోకుండా పెద్ద సమస్య వచ్చింది, మిడ్ నైట్ క్రైసిస్ అనమాట. చాలా ఇబ్బంది వచ్చింది, ఎవరో సమస్యలో ఇబ్బందులు నీ దగ్గరికి వచ్చారు. ఇప్పుడు నువ్వు ఇంకొకరి దగ్గరికి వెళ్తున్నావు, నీ స్నేహితుడు. ఆ స్నేహితుడు శక్తిమంతుడు, ఆ సమస్య నుంచి విడిపించగలడు. ఆ స్నేహితుడు ఎవరంటే యేసు ప్రభు.
యేసు ప్రభు నీకు స్నేహితుడు. ఎందుకని? నువ్వు దేవునితో దగ్గర సహవాసం కలిగి ఉన్నావు. ఇప్పుడు నువ్వు ఆ స్నేహితుని దగ్గరికి వెళ్ళి నువ్వు పదే పదే అడిగితే, ఇంకో స్నేహితుడు వచ్చారు, ఆయనకి ఈ సమస్య ఉందని, అది ఇంటర్సెషన్ అంటారు. ఆ స్నేహితుడు అంటే దేవుడు ఆ కార్యం నెరవేరుస్తాడు. అది యేసు ప్రభు చెప్పిన మర్మం. చూడండి ఎంత స్పష్టంగా ఉందో. నా దగ్గరికి ఒక స్నేహితుడు వచ్చాడు, నా దగ్గర తినటానికి ఏమీ లేదు, నువ్వు ఇవ్వు. అతను ఇవ్వకపోయినా పదే పదే సిగ్గుమలు అడుగుతున్నప్పుడు లేచి ఇచ్చేస్తాడు కదా. అర్ధరాత్రి, మిడ్ నైట్ క్రైసిస్, సడన్గా సమస్య ఇబ్బంది వచ్చింది, ప్రార్థన చేయమని నీ దగ్గరికి వచ్చారు. నువ్వెవరి దగ్గరికి వెళ్ళాలి? నీకు ఒక స్నేహితుడు ఉన్నారు, ఆయన శక్తి గలవాడు, ఆయన ప్రతి సమస్యకి పరిష్కారం చూపిస్తాడు. ఇంటర్సెషన్ అనమాట. మనం వేరే వాళ్ళ గురించి ప్రార్థన చేయటం, పదే పదే అడగటం దేవుణ్ణి. అలా అడిగినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు అని రాయబడి ఉంది. ఇది మనం ఎక్కడ చదువుకున్నాం? లూకా సువార్త 11వ అధ్యాయం 5 నుంచి 8వ వచనం వరకు. మూడోది చూడండి, ఇది చాలా శక్తివంతమైంది. లూకా సువార్త 18వ అధ్యాయం 2 నుంచి 8 వచనాల వరకు. దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకు న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఈమె మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. దేవుడు తను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. ఈ మూడో లెవెల్ ఏంటంటే దేవుడు న్యాయాధిపతి. న్యాయాధిపతి దగ్గరికి మనం వెళ్ళటం. మొదట ఏంటంటే ఆయన మన తండ్రి, తండ్రిని అడుగుతున్నాం. రెండవది ఆయన మన స్నేహితుడు, స్నేహితుడిగా మనం అడుగుతున్నాం. మూడవది ఆయన న్యాయాధిపతి, న్యాయాధిపతి దగ్గరికి మనం వెళ్తున్నాం. ఒక విధవరాలు అన్యాయస్తుడైన ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి పదే పదే నాకు న్యాయం తీర్చమని అడిగితే ఆమె గొడవ పడలేక అన్యాయస్తుడైన న్యాయాధిపతి న్యాయం తీర్చేస్తాడు. అన్యాయస్తుడైన న్యాయాధిపతి న్యాయం తీరిస్తే దేవుడు ఏమంటున్నాడంటే, నేను మీకు న్యాయం తీర్చనా? మరి శీఘ్రంగా మీకు న్యాయం తీరుస్తాను. తొందరగా మీ ప్రార్థనకు జవాబు రావాలంటే మనం న్యాయాధిపతి దగ్గరికి, దేవుని దగ్గరికి వెళ్తే శీఘ్రముగా చాలా ఫాస్ట్గా ఆన్సర్ చేస్తుంది. నా జీవితంలో నేను చాలాసార్లు ఇది గమనించాను. మనం న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి పిటిషన్, విన్నపము చేస్తాం.
విన్నపం చేసినప్పుడు దేవుడు దాన్ని పరిశీలించి ఇమ్మీడియట్గా ఆన్సర్ ఇచ్చేస్తాడు. ఒకసారి దీని గురించి మనం లోతుగా పరిశీలించుకుందాం. న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ విధవరాలు న్యాయాధిపతినే అడుగుతుంది. తన అపోనెంట్ని ఏం అడగట్లా, తనకి సమస్యలు సృష్టించిన వానితో ఆమె పోరాటలా. న్యాయాధిపతిని నాకు న్యాయం తీర్చు, నాకు న్యాయం తీర్చు, నాకు న్యాయం తీర్చు, నా ప్రతివాదికి నాకు న్యాయం తీర్చు అని చెప్పి న్యాయాధిపతిని అడుగుతుంది. మనం అలాగే న్యాయాధిపతి అయిన దేవుని దగ్గరికి వెళ్ళాలి. దీని గురించి మీరు జాగ్రత్తగా వినండి. జీవితంలో గొప్ప కార్యాలు పొందుకుంటారు. శీఘ్రముగా, చాలా ఫాస్ట్గా మీ ప్రార్థనకు ఆన్సర్ వస్తుంది. అసలు మీరు కలలో ఊహించిన విధంగా మీరు చాలా సంతోషపడతారు. అది ఎలా జరుగుతుందో, దాంట్లో ఉన్న ప్రోటోకాల్స్ ఏంటో మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 22 నుంచి 24 వరకు. ఇప్పుడైతే సీయోనను కొండకు, జీవము గల దేవుని పట్టణమునకు, అనగా పరలోకపు యెరూషలేమును, వేల వేల కొలది దేవదూతల యొద్దకును, పరలోకమందు రాయబడిన జ్యేష్ఠుల సంగమునకును, వారి మహోత్సవమునకును, అందరికీ న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును, కొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును, హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా మనకు వచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే, డైరెక్ట్గా న్యాయాధిపతి అయిన దేవుని దగ్గరికి మనం వెళ్ళొచ్చు. కృపాసనము వద్దకు మనం ధైర్యంగా వెళ్ళొచ్చు. మనకి మధ్యలో ఏ ఆటంకాలు లేవు. యేసు ప్రభు సిలువలో వెల చెల్లిస్తున్న టైంలో దేవాలయపు తెర నడిమికి చిరిగిపోయింది. అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్య ఆ ఆటంకం పోయింది. మనం డైరెక్ట్గా దేవుని కృపాసనముని వద్దకు వెళ్ళొచ్చు. మనం ఇప్పుడు చదువుకున్న వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 22 నుంచి 24 వరకు మీరు చదవండి 2-3 సార్లు. మనం ఈ భూమి మీద ఉండి న్యాయాధిపతి అయిన దేవునికి విన్నపం చేసినప్పుడు ఆత్మీయంగా మనం పరలోకంలో దేవుని యొక్క కృపాసనము ఎదుట, అంటే ఆయన జడ్జ్ అన్నమాట, ఆయన యొక్క సింహాసనం ఎదుట మనం విన్నపం చేస్తున్నాం. ఆయన జడ్జి, ఆయన న్యాయాధిపతి శీఘ్రంగా మనకు న్యాయం తీర్చేస్తాడు. చాలా ఫాస్ట్గా ఆన్సర్ వస్తుంది. ఇంకా చూడండి, ఇది మనం ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుంటున్నాము. మత్తయి సువార్త 5వ అధ్యాయం 25వ వచనం. మీరు రెఫరెన్స్లు కూడా జాగ్రత్తగా గమనించండి. నీ ప్రతివాదితో నీవు త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడము, లేని ఎడల ఒకవేళ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించును, అంతటి నీవు చెరసాల్లో వేయబడుదువు. యేసు ప్రభు చెప్పాడు.
నువ్వు త్రోవలో ఉండగానే నీ ప్రతివాదితో నువ్వు సమాధానపడు, లేకపోతే నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పచెప్తాడు, న్యాయాధిపతి నిన్ను బంట్రోతులకు అప్పచెప్తారు, వాళ్ళు తీసుకెళ్ళి నిన్ను జైల్లో వేస్తారు. స్పిరిచువల్ ప్రెజెన్స్ అంటారు. నేను చెప్పేది వినండి. క్రైస్తవులు చాలామంది అజ్ఞానంతో ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. దేవుడు చేయొద్దన్న పనులన్నీ చేస్తూ ఉంటారు. శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకొనుచు ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు అపవాది ఏం చేస్తాడంటే, ఆయన రాత్రింబవళ్ళు మన మీద నేరం మోపుతూ ఉంటాడు. ఇప్పుడు ఇదే క్రైస్తవులు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఏమని ప్రార్థన చేస్తారు? అపవాదితో పోరాటం, ఈ సమస్య పోవాలి, ఆ సమస్య పోవాలి, ఈ ఇబ్బంది పోవాలి, ఆ ఇబ్బంది పోవాలని చెప్పి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. వీళ్ళలో ప్రార్థన చేస్తున్నారే కానీ వాళ్ళ ఆలోచన సరిగ్గా లేదు, ద్వేషం ఉంటుంది, అసూయ ఉంటుంది, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే అపవాది వాళ్ళ మీద ఫిర్యాదు చేస్తున్నాడు ఆల్రెడీ పరలోక న్యాయస్థానంలో. న్యాయాధిపతికి అప్పచెప్తాడు. అపవాది ఏం చెప్తాడంటే, వీళ్ళు ఇలా ఇష్టానుసారంగా జీవిస్తూ మీకు విధేయత కలిగి లేకుండా, ఇలా పాపంలో ఉంటూ మీ మార్గంలో లేకుండా ఇప్పుడు నా మీద వీళ్ళు ఫిర్యాదు చేస్తున్నారు అని చెప్పి న్యాయాధిపతికి చెప్తాడు. అది ఎట్లా కనపడుతుంది? అలా కనపడినప్పుడు ఏమవుతుందంటే నిన్ను జైల్లో వేస్తారు. నన్ను జైల్లో వేయటం ఏంటని మీరు అడగవచ్చు. జైలు అంటే ఏంటి? మన ఫ్రీడమ్ మొత్తం పోద్ది. ఇప్పుడు చూడండి, స్పిరిచువల్ ప్రెజెన్స్ అంటే ఏంటో మీకు చెప్తాను. సడన్గా ఆర్థిక సమస్యలు వస్తాయి, నీ ఫ్రీడమ్ మొత్తం పోద్ది, నువ్వేం చేయలేవు. ఆర్థికంగా భయంకరమైన సమస్యల్లో ఉంటావు, కాలు తీసి బయట పెట్టలేని పరిస్థితి, నువ్వు జైల్లో ఉన్నావు. బలహీనత వస్తుంది, ఆ బలహీనత చాలా ఇబ్బందిగా మారిపోతుంది, నీ ఫ్రీడమ్ మొత్తం పోతుంది, నువ్వేం చేయలేవు, నువ్వు ఆల్రెడీ జైల్లోకి వెళ్ళిపోయావు. కుటుంబంలో చాలా సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, గందరగోళం అయిపోతుంది, నువ్వు జైల్లోకి వెళ్ళావు. యేసు ప్రభు చెప్పిన మాట ఇది. మనం న్యాయాధిపతి దగ్గరికి వెళ్తున్నాం, ఆయన న్యాయంగా తీర్పు తీరుస్తాడు. మనం న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళేటప్పుడు, దేవునికి విన్నపం చేసేటప్పుడు ముందు మన జీవితాన్ని మనం సరిచేసుకోవాలి. అది బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. 1 యోహాను 1వ అధ్యాయం 9వ వచనం, మన పాపములను మనము ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనం దేవుని దగ్గరికి వచ్చామంటే దేవుడు మనల్ని తోసేయడు. దేవా నా పాపాలు క్షమించు, దేవా నా దోషాలు క్షమించమంటే ఆయన మన కోసం వెల చెల్లించాడు. ఆయన మన కోసం ఆఖరి రక్తబొట్టు వరకు చిందించాడు. ఆయన మన పాపాలు మన దోషాలు సమస్తము క్షమించేస్తాడు. ఇప్పుడు మనం యథార్థంగా దేవునిలో జీవించాలి. ఇప్పుడు వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని చూడండి. యేసు ప్రభు ఏమంటాడు? అమ్మ నేను నిన్ను శిక్షించను, ఇక మీదట పాపము చేయవద్దు. మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ప్రతి విధమైన పాపాన్ని దోషాన్ని మొత్తాన్ని కడిగేస్తాడు. దేవుడు మనల్ని పూర్తిగా క్షమించేస్తాడు.
ఆ క్షమించిన తర్వాత మనం మన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాలి, మనం యథార్థంగా జీవించాలి, మనం ప్రార్థన చేయాలి, మనం దేవుని పనికి సపోర్ట్ చేయాలి, లేక దేవుని పని చేయాలి. భూమి మీద మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికే ఉన్నాం. మన శరీరం యొక్క మనసు యొక్క కోరికలు తీర్చుకోవడానికి లేము. మన ఇష్టానుసారంగా జీవిస్తే అపవాది రాత్రి బవళ్ళు మన మీద నేరం మోపుతూ ఉంటారు. తర్వాత నీకు సమస్య వస్తుంది. సమస్య వచ్చి నువ్వు ప్రార్థన చేస్తావు. నీ ప్రార్థనకు జవాబు రాకపోగా నువ్వు ఇంకా సమస్యల్లో పడతావు. ఇంకెంత ప్రార్థన చేసినా ఇంకా సమస్యలోకి వెళ్తూ ఉంటావు. ఏం జరుగుతుందో తెలుసా? మనం ఇష్టానుసారంగా జీవించి శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ లోకానుసారంగా ఇష్టానుసారంగా ఉన్నప్పుడు అపవాది నేరం మోపుతున్నాడు. నువ్వు ఇప్పుడు ప్రార్థన చేస్తున్నావు. ప్రార్థన అంటే ఏంటి? అపవాది బంధకాల నుంచి విడుదల పొందాలని చెప్పి ప్రార్థన చేస్తున్నావు. అపవాది ఏం చేస్తాడు? నీ మీద పిటిషన్ వేస్తాడు, విన్నపం. పరలోక న్యాయస్థానంలో ఎంత స్పష్టంగా ఉందో చూడండి. యేసు ప్రభు చెప్పిన మాట ఇది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 25వ వచనం. నీ ప్రతివాదితో, నీ ప్రతివాది అపవాది అయినా నీవు త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడుము. లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, దేవునికి అప్పచెప్తాడు. న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించును, అంతటి నీవు చెరసాల్లో వేయబడతావు. ఇష్టానుసారంగా జీవిస్తూ శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ లోకంలో జీవిస్తూ దేవుని మాట వినకుండా దేవుడు చెప్పింది చేయకుండా ఉన్నామంటే ఆజ్ఞ అతిక్రమము పాపము, పాపం వలన వచ్చు జీతము మరణము. అపవాది ఆల్రెడీ విన్నపం చేసి ఉంటాడు. రాత్రింబవళ్ళు ఆయన చేసే పనే అది. చేసి నిన్ను చెరసాల్లో వేపిస్తాడు. నన్నెవరండి చెరసాల్లో వేపించేదని మీరు అనొచ్చు. ఈ లోకంలో కోర్టుల నుంచి నువ్వు తప్పించుకోవచ్చేమో కానీ పరలోక న్యాయస్థానం నుంచి నువ్వు తప్పించుకోలేవు. దేవునికి మరుగైంది ఏదీ లేదు. చెరసాలంటే ఏంటో చెప్పనా? అపవాది చేసే పని దొంగ దొంగతనము, హత్య, నాశనం చేయడం తప్ప మరి దేనికి రాడు. ఆర్థికంగా దెబ్బతిన్నావు, నువ్వు ఆల్రెడీ చెరసాల్లో ఉన్నావు. ఆరోగ్యపరంగా దెబ్బతిన్నావు, నువ్వు చెరసాల్లో ఉన్నావు. కుటుంబంగా దెబ్బతిన్నావు, నువ్వు చెరసాల్లో ఉన్నావు. నీకు ఏం చేయలేని పరిస్థితి, ఏం తోచదు, నువ్వేం చేయలేవు. చెరసాలంటే నీ ఫ్రీడమ్ ఉండదు. ఇంకా నువ్వు ఆర్థికంగా దెబ్బతిన్నావు, ఇంకెక్కడ ఫ్రీడమ్? బలహీనత వచ్చింది, ఇంకా ఇంకెక్కడ ఫ్రీడమ్? కుటుంబంలో దెబ్బతిన్నావు, చిందర బందరైపోయింది, ఇంకెక్కడ ఫ్రీడమ్? అదే మరణం. మరణం అంటే ఆర్థికంగా దెబ్బతినటం, శాపంలో ఉండటం, బలహీనతల్లో ఉండటం, గందరగోళం అయిపోద్ది. చివరికి దేవుని మాట వినకపోతే నరకానికి వెళ్ళిపోతావు. మరణం పూర్తిగా వచ్చేస్తుంది. అపవాది చేసే పని అది. యేసు ప్రభు చాలా స్పష్టంగా చెప్తాడు, నువ్వు నీ ప్రతివాదితో సమాధానపడు. ప్రతివాదితో సమాధాన పడటం అంటే ఏంటో తెలుసా? మనం కంపల్సరీ దేవుని దగ్గర ఒప్పుకోవాలి. 1 యోహాను 1వ అధ్యాయం 9వ వచనం, మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు జాగ్రత్తగా వినండి. ఈ థర్డ్ రెల్మ్ అనమాట. మనం న్యాయాధిపతి దగ్గరికి వెళ్తున్నాం. న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి మనం విన్నపం చేసినప్పుడు చాలా శీఘ్రంగా ఇమ్మీడియట్గా రెస్పాన్స్ వస్తుంది. అయితే దాంట్లో ఉన్న ప్రోటోకాల్స్ ఏంటంటే, ముందు మన మీద అపవాది ఏదన్నా నేరస్థాపన చేస్తుంటే మనం ఒప్పుకోవాలి. దేవా, నా మీద అపవాది ఏదైతే నేరస్థాపన చేశాడో నేను ఒప్పుకుంటున్నాను అని మనం దేవుణ్ణి అడగాలి. ఎట్లా? మన పాపములు మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. దేవా, నా పాపాలు నా దోషాలు నేను ఒప్పుకుంటున్నాను. ఒప్పుకోవటం అనేది యథార్థంగా ఉండాలి. మనం పై పైకి చెప్తే అది మారు మనసు అవ్వదు. వీరు నన్ను పెదవులతో స్తుతిస్తున్నారు కానీ వీరి హృదయం నాకు దూరంగా ఉందని చెప్పి బైబిల్లో రాయబడి ఉంది. మనం చేస్తున్న పొరపాటు తెలుసుకుని దేవా నన్ను క్షమించమంటే దేవుడు క్షమిస్తాడు. మనం యథార్థంగా ఒప్పుకుంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన అతిక్రమములు పాపాలు మొత్తం తీసేస్తాడు. అది ప్రతివాదితో సమాధాన పడటం. అపవాది ఏదైతే నా మీద నేరాలు మోపిందో, దేవా నేను ఒప్పుకుంటున్నాను, నా పాపాలు దోషాలు క్షమించండి, నేను మీ మార్గంలో నడుచుకుంటాను, నేను మీరు చెప్పింది చేస్తాను, నేను మీ పనికి నేను సపోర్ట్ చేస్తాను, నా జీవితాన్ని సజీవయాగంగా నేను మీ చేతిలో పెడతాను, నా జీవితం ద్వారా మీ నామం మహిమపరచబడుతుంది. దేవా నా దోషాలు పాపాలు క్షమించమని నువ్వు దేవుని సన్నిధికి యథార్థంగా వస్తే అన్ని దోషాలు క్షమించబడతాయి. ఆ దోషాలు క్షమించబడిన తర్వాత ఇప్పుడు దేవుడు మనకేమైతే చేశాడో అవి నువ్వు విన్నపం చేసావనుకోండి, ఇమ్మీడియట్గా, ఫర్ ఎగ్జాంపుల్ 1 పేతురు 2:24, మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకొనెను, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. దేవా, 1 పేతురు 2:24 ప్రకారం నేను నా బలహీనత నుంచి విడుదల పొందాలని చెప్పి మీకు విన్నపం చేస్తున్నాను అని విన్నపం చేశారంటే ఇమ్మీడియట్గా పరలోక న్యాయస్థానంలో దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు, నీకు స్వస్థత వస్తుంది శీఘ్రముగా. అలాగే నువ్వు ఆర్థిక పరిస్థితుల్లో ఉంటే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దరిద్రం వలన ధనవంతులు కావాలని చెప్పి మీ నిమిత్తము దరిద్రుడాయను. దేవా, ఈ వాక్యం ప్రకారం నేను పొరపాట్లు చేయటం వల్ల, తప్పులు చేయటం వల్ల, మీ మాట వినకపోవటం వల్ల, మీ పనికి ఇవ్వకపోవటం వల్ల నేను ఈ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాను. దేవా నన్ను క్షమించండి. దేవా నేను తప్పులు చేశాను, నా తప్పులు పాపాలు క్షమించమని అడిగినప్పుడు దేవుడు క్షమిస్తాడు. క్షమించి నీకు ఆశీర్వాదం వచ్చేలా చేస్తాడు. ఇమ్మీడియట్గా జరిగిపోద్ది. ఎప్పుడైతే మనం మారు మనసు పొందుతామో, ఎప్పుడైతే మనం దేవుడు చెప్పిన పని చేయటానికి ఇష్టపడతామో, జాగ్రత్తగా వినండి, సువార్త ప్రకటించాలంటే మనమే ప్రకటించాలి, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళే ప్రకటించాలి. మన జీవితాన్ని మార్చుకుని యథార్థంగా మన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాలి. 2, మనం ప్రార్థన చేయాలి. 3, మనం దేవుని పనికి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి. ఇలా చేస్తేనే సువార్త ప్రకటించబడుతుంది. దేవుని దగ్గర నుంచి మనకేదన్నా కావాలంటే ఇలా చేస్తే తప్ప రాదు.
చాలామంది క్రైస్తవులు చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు, అజ్ఞానంలో ఉండి కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు. దేవుని పనికి ఎవ్వరు జీవితాన్ని మార్చుకోరు. కానీ ప్రార్థన చేస్తే వాళ్ళకి కార్యాలు జరగాలి, జరగవవి. మీకు చాలా డీటెయిల్గా వివరించాను ప్రార్థన యొక్క మర్మము. ఈ వాక్యం మరల మరల వినండి, అనేక మందికి షేర్ చేయండి, గొప్ప కార్యాలు మీరు పొందుకుంటారు. మీరు న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళినప్పుడు మారు మనస్సు పొంది, దేవా ఈ వాక్యం ప్రకారం నన్ను ఆశీర్వదించండి, ఈ వాక్యం ప్రకారం నన్ను స్వస్థపరచండి అంటే అది దేవుని వాక్యం శీఘ్రంగా వచ్చేస్తుంది. అయితే మారు మనసు యథార్థంగా ఉండాలి. మన జీవితాన్ని మార్చుకుని మనం దేవుని మాట వినాలి, మనం దేవుడు చెప్పింది చేయాలి, మనం దేవుని పనికి సపోర్ట్ చేయాలి. ఇమ్మీడియట్గా నీకు ఆన్సర్ వస్తుంది, నువ్వు అద్భుతమైన కార్యాలు పొందుకుంటావు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే దేవుని పనికి ఆర్థికంగా సహకరించండి. స్క్రీన్పై QR code ఉంటుంది. విశ్వాసంతో ఏకీభవించండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, ప్రార్థనలో ఉన్న మర్మం మీరు బయలుపరిచారు. ఈ విషయాన్ని, ఈ వాక్యాన్ని జాగ్రత్తగా గమనిస్తే ప్రతి ఒక్కరి జీవితం మారిపోతుంది, గొప్ప కార్యాలు పొందుకుంటాం. ప్రతి ప్రార్థనకు జవాబు వస్తుంది. శీఘ్రముగా, చాలా తొందరగా మీరు న్యాయం చేస్తారు. మా జీవితాన్ని మేము మార్చుకొని మీ చిత్తాన్ని నెరవేరుస్తూ, మీ పని చేస్తూ, మీ పనికి సపోర్ట్ చేస్తూ గొప్ప కార్యాలు మేము పొందుకోవాలి. అలాగే దేవా, విశ్వాసంతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో ఉన్న బలహీనతలు, సమస్యలు దేవా ఇప్పుడే వారిని ముట్టండి, స్వస్థపరచండి, బంధకాల నుంచి విడుదల దయచేయండి. దేవా, వారి జీవితంలో మీ కార్యము జరిగించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.